హాయ్ అండి, welcome to my channel. నేను మీ విజయ. మా పాపకి అన్నప్రాసన జరుగుతుంది అని కూడా మేము అనుకోలేదు, ఎందుకంటే మాకు ఆ రోజు టైమే లేకున్నది. ఒకే రోజు అన్ని అన్నప్రాసనకి ముందు రోజు మా అక్క వాళ్ళకి ఒడిబియ్యం పోసారు. సో ఇవాళ అన్నప్రాసన రోజు మా అక్క వాళ్ళకి ఒడిబియ్యం ఉడకబెట్టారు. అదే అన్నప్రాసన రోజు మేము ఒడిబియ్యం పోసుకున్నాము. అనుకోకుండా మా అక్క వాళ్ళ ఇంటికి ఒడిబియ్యం ఉడకబెట్టడానికి వచ్చి ఇట్లా గుళ్ళో అన్నప్రాసన చేయిస్తున్నాం మా పాపకి. అప్పటికి సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ అవుతుంది, ఇంకా లేట్ అవ్వద్దు, మళ్ళీ నైన్ మంత్స్కి చేయిస్తారు కదా, అందుకని ఇక చేయిస్తే అయిపోద్ది, దగ్గరనే ఒక గుడి ఉంది కదా అని అనుకోకుండా ఇట్లా వచ్చి చేసేసినాము. ఇక్కడ మా పాప ఏం పట్టుకుంటుంది అని అన్నీ పెట్టడానికి కూడా ఏమీ తీసుకురాలేదు. జస్ట్ వెండి గ్లాసు, వెండి బౌలు అవి మాత్రమే తీసుకొచ్చినాము. ఇంక ఇవన్నీ బయట ఫ్రూట్స్ అవన్నీ బయటనే తీసుకున్నాము. మళ్ళీ అన్నప్రాసన కూడా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా స్టార్ట్ అయింది. అంతకు ముందు వరకు మాకు జర్నీలే సరిపోయినాయి. ఇక మా అక్క వాళ్ళ ఇంటికి రావడము, అక్కడ చిన్నామె కోసం పరమాన్నం వండడము, మళ్ళీ అక్కడ నుంచి గుడికి రావడము, ఇలా జరిగిందండి మా పాప అన్నప్రాసన. ఫైనల్లీ హ్యాపీ అన్నప్రాసన.